సూపర్ స్టార్ మహేష్ బాబు మరో రెండు నెలల్లో యాభైవ పుట్టినరోజు జరుపుకుంటున్నారు ఆయన చూస్తే యాభై ఏళ్ల వ్యక్తుల అసలు కనిపించరు పాతికేళ్ల కుర్రాడిలా ఉంటారు సర్కార్ వారి పాట గుంటూరు కాల సినిమాలో మహేష్ ఫిట్నెస్ బ్యూటీ స్పష్టంగా కనిపిస్తుంది యాభై ఏళ్ల వయసులో కుర్రాళ్లకు ఏ మాత్రం తగ్గకుండా ఆయన హెల్త్ ను మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు మరి ఆయన ఫిట్నెస్ సీక్రెట్ ఇదేనని సామాజిక మాధ్యమాల్లో ఓ వార్త వైరల్ అవుతుంది సూపర్ స్టార్ మహేష్ బాబు ఏం తింటారు ఆయన ఫిట్నెస్ సీక్రెట్ ఏంటి బ్యూటీ సీక్రెట్ ఏంటి ఈ ప్రశ్నలకు జవాబు తెలుసుకోవాలని చాలా మంది అటు ఫ్యాన్స్ తో పాటు కూడా ఆయన ఫిట్నెస్ బ్యూటీ సీక్రెట్ ఏంటన్నది తెలుసుకోవాలని ఉంటుంది గత పాతికేళ్లుగా ఆయన ఒకేలా ఉండటం విశేషం మరి సూపర్ స్టార్ ఫిట్నెస్ బ్యూటీ సీక్రెట్ రన్నింగ్ అట అవును రోజుకు రెండు నుంచి నాలుగు గంటల పాటు ఆయన రన్నింగ్ చేస్తారట ఈ విషయాన్ని మహేష్ మేకప్ మెన్ పట్టాభి చెప్పారు సూపర్ స్టార్ మహేష్ బాబు షూటింగ్స్ లో ఎంత బిజీగా ఉన్నా రోజుకు రెండు నుండి నాలుగు గంటల పాటు రన్నింగ్ చేస్తారట జిమ్ లోనైనా థ్రెడ్ మిల్ పైనే అధికంగా నడుస్తారట ఇదే ఆయన ఫిట్నెస్ బ్యూటీ సీక్రెట్ అని ఆయన మేకప్ మెన్ పట్టాభి తెలిపారు సూపర్ స్టార్ కృష్ణ సినిమాలు చేసినంత కాలం ఆయనకు మేకప్ మెన్ గా పట్టాభి ఉన్నారు ఆయన తర్వాత మహేష్ కు కూడా తానే మేకప్ మెన్ గా మారారు మహేష్ థ్రెడ్ మీద వేగంగా రన్నింగ్ చేస్తున్న వీడియోలు చాలా నెట్టింటా వైరల్ అయిన సంగతి తెలిసిందే ఇక డైట్ సీక్రెట్ విషయానికి వస్తే ఉప్పు కారం మసాలా ఫుడ్ ఉంటారట నీళ్లు ఎక్కువగా తీసుకుంటారట ఇక నాగార్జున కూడా మంచి ఫిట్నెస్ మెయింటైన్ చేస్తారు ఫిట్నెస్ విషయంలో చిరంజీవికి స్ఫూర్తి నాగార్జునే నాగార్జున ఉదయాన్నే క్రమం తప్పకుండా జిమ్ చేస్తారు ఇష్టమైన ఆహారాలన్నీ తింటారు వాటర్ క్రమం తప్పకుండా తీసుకోవడం నాగ్ బ్యూటీ సీక్రెట్ గా చెబుతారు ఇక విశ్వనటుడు కమల్ హాసన్ అయితే రోజుకు పద్నాలుగు మీటర్లు రన్నింగ్ చేస్తారట జిమ్ లో వర్కౌట్లు యోగా కంటే రన్నింగ్ మరింత మెరుగైన ఫలితం ఇస్తుందని కమల్ నమ్మకమని చెబుతారు